హాయ్ ఎవ్రీవన్ నార్మల్గా అమ్మాయిలకి ఏమైనా అవుతే నేను కొంచెం ఎక్కువగా రియాక్ట్ అవుతుంటాను ఫెమెజం అనో ఉమెనిజం అనో ఏదో బట్ ఇవాళ నాకే అవుతుందని చెప్పి నేను ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు నేనేం ఏం చేయలేదు కూడా ఐమ్ జస్ట్ వాకింగ్ ఫ్రమ్ జగదాంబ జంక్షన్ టు మై ఆఫీస్ పిఎస్సి ఇట్స్ లొకేటెడ్ ఇన్ జగదాంబ జంక్షన్ వస్తుంటే అక్కడ రాజాసా పోస్టర్ ఉందనమాట జగదాంబ థియేటర్ దగ్గర నేను ప్రభాస్ ఫన్ యాజ్ యూజువల్గా కాబట్టి అది పిక్చర్ క్లిక్ చేస్తున్నాను అప్పుడు ఒక అతను మాలేసుకొని గ్రీన్ కలర్ డ్రెస్ మరి అది ఏమాలో కూడా నాకు తెలీదు అతను వచ్చి చాలా గట్టి గట్టిగా అరుస్తున్నాడు అనమాట నేనేమనుకున్నాను అక్కడ ఆటో వాళ్ళు ఎవరో ఉన్నుంటారు వాళ్ళ మీద అరుస్తున్నాడేమో అనుకొని నేను పెద్ద పట్టించుకోలేదు ఓకే నా పని అయిపోయింది నేను రోడ్ క్రాస్ చేసుకొని అటు చర్చ్ వైపు మా నడుచుకుంటూ వెళ్తున్నాను అతను సడన్గా వచ్చి వెనక నుంచి ఇక్కడ చాలా గట్టిగా స్లాబ్ చేశాడు చేసేసి బూతులు అసలు అలాంటి బూతుల్ని మనం వినుండం కూడా అలాంటి బూతులు తిట్టేసి నన్ను నా స్పెట్స్ అక్కడ పడిపోయి విరిగిపోయాయి ఇది నేను సెట్ చేశాను ఇలాగా అక్కడ చాలా గట్టి కొట్టాడు అనమాట ఫేస్ అంతా చాలా రెడ్ అయిపోయింది అది నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంత దారుణంగా నాకు రీజన్ కూడా తెలియట్లేదు అతను నన్ను ఎందుకు కొట్టాడు ఏంటి అని కొట్టి బూతులు తిట్టి ఆయన వెళ్ళిపోయాడు కానీ అక్కడ ఉన్నవాళ్ళు జగదాంబ జంక్షన్ ఎలా ఉంటుందో మీకు తెలుసు అండ్ ఇది సంక్రాంతి సీజన్ షాపింగ్ జనాలు ఫుల్ ఉన్నారు ఒక్కరు కూడా రియాక్ట్ అవ్వలేదు నాట్ ఈవెన్ వన్ పర్సన్ అక్కడ అందరూ అదేదో సినిమా చూస్తున్నట్టు చూసి ఇంకొక పెద్ద మనిషి వచ్చేమో మీకు తెలిసిన వాళ్ళు కాదా మీ హస్బెండ్ కాదా అంటున్నారు నేను ఇక్కడ మీకు అతని ఫోటో చూపిస్తాను అతను నాకు రిలేటెడ్ లాగా అనిపిస్తున్నాడా అనేది నాకు అర్థం కాలేదు క్లూలెస్ అసలు ఏం చేయాలి ఎవరికి చెప్పాలి ఏం మాట్లాడాలి నాకు అసలు ఏం అర్థం కాలేదు ఐ కాల్ మై పీపుల్ ఎట్ మై ఆఫీస్ ఎక్ ఏమంటుక్ మీ ఆ తర్వాత మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళ వెళ్ళాము కాల్ చేస్తాను అక్కడ దిశ పోలీస్ స్టేషన్కి కాల్ చేస్తే అతను వచ్చారు పీ యూనివర్స్ రెస్పాండెడ్ వెరీ వెల్ అతను వెళ్ళి చెక్ చేశారు కూడా అక్కడ ఎవరైనా దొరుకుతారో వాడు దొరకడం ఎందుకంటే అక్కడ ఆటో స్టాండ్లో కొంతమందిని అడిగితే అతనేమో పిచ్చోడు లేదంటే శ్మశానంలో ఉంటాడు ఎవర్ అతను ఏదైనా కొన్నాయి అలాగ కొట్టడానికి అసలు లేదు అతను నన్ను కొట్టడానికి లేదు నన్ను నా మీద అలా నోరేసుకొని పడిపోవడానికి లేదు ఎవడో రోడ్డు మీద పోయేవాడు ఇప్పుడు పొరపాటున అక్కడ తన ఏదో కత్తితో ఏదో పట్టుకొని వచ్చి నన్ను పొడి చేసినా కూడా జనాలు అలానే ఉండిపోతారా మీ ఇంట్లో వాళ్ళకైతే ఇలానే వదిలేస్తారా అండ్ ఈ వీడియో ఏదో నేను పబ్లిసిటీ స్టంట్ కోసమో లేదా కొంచెం సింపతి కోసమో ఇదేం కాదండి అమ్మాయిలు వర్క్ చేసే అమ్మాయిలు ఎంతో దూరాలు వెళ్తారు ఎంతో దూరం నుంచి వస్తారు హ్యావ్ పీపుల్ విత్ వీ మా మైలు వాళ్ళ కోసం మీరు ఏం చెయ్యొద్దు జస్ట్ స్టాండ్ హలో విభా నేను విజయ రుద్ర ఇక్కడ జగదాంబా దగ్గర ఒక చిన్న విషయం టూ డేస్ బ్యాక్ పోస్ట్ జగదాంబాలో రాజసభ పోస్టర్ ఉంది అతను పిక్చర్ పిక్చర్కి క్లిక్ చేస్తుంటే అతనికి నేను పిక్చర్ తీసాను అనుకోనని చెప్పి అతను స్లాప్ చేసి బూతులు తిప్పి వెళ్ళిపోయాడు అనమాట నేను అది ఇన్స్టాగ్రామ్లోనూ సోషల్ మీడియాలోనూ పోస్ట్ చేయడం జరిగింది ఆ తర్వాత దిశ పోలీస్ స్టేషన్లో కూడా మనం కంప్లైంట్ ఇచ్చాము పి శ్రీనివాస్ సార్ దాన్ని ఫర్దర్గా ఇన్వెస్టిగేట్ చేస్తా ఉన్నాను నెక్స్ట్ దాన్ని దివాకర్ సార్ కొంచెం ముందుకు తీసుకెళ్లారు అతను నేను ఇచ్చిన పిక్చర్ కానీ ఏమీ క్లారిటీ లేదు కంప్లైంట్ కూడా నేనేం ఫైల్ చేయలేదు బట్ సార్ దాన్ని చాలా స్ట్రాంగ్గా తీసుకొని వైజాగ్ ఇస్ ద సేకెస్ట్ ప్లేస్ ఫర్ ఉమెన్ అని చెప్పి చాలా స్ట్రాంగ్గా ముందుకు తీసుకెళ్లారనమాట అతని మార్నింగ్ ఫోర్ థర్టీకి డీటెయిల్స్ ఏం లేకపోయినా కూడా తీసు ఎలాగోలా తీసుకోవాలి అని చెప్పి అతను అనెస్ట్ చేసి తీసుకొచ్చారు ఇక్కడికి ఐమ్ వెరీ హ్యాపీ సెల్ఫ్ సపోర్టెడ్ మీ వెరీ వెల్ అండ్ ఐ బిల్ వైజాగ్ విజ్ ద సెవెస్ ప్లీజ్ అండ్ అతను మెంటల్ కండిషన్ అది ప్రాపర్గా లేదని చెప్పి అతనితో మాట్లాడితే అర్థమవుతుంది ఈజ్ లైక్ కరోనా మెడిసిన్ నేనే క్రియేట్ చేశాను అలాంటివన్నీ చెప్తున్నాడు అనమాట అది ఎవిడెంట్గా ఉంది అతను క్లియర్గా లేదు అని బట్ స్టిల్ అతను నాతో బిహేవ్ ప్రాపర్ ప్రాపర్గా కాలేదు సో సార్ దివాకర్ సార్ ఏమన్నారంటే వీల్ లైక్ మెంటల్ హాస్పిటల్లో ప్రొడ్యూస్ చేస్తాము అతనికి ఏమైనా కూడా మేము ట్రీట్మెంట్ అది చూస్తామన్నారు ఐఎమ్ హ్యాపీ దట్ సార్ టు దిస్ వెరీ వెల్ హీ హ్యాండిల్ ఇట్ వెరీ ప్రొఫెషనల్ మహారాణిపేట పోలీస్ స్టేషన్కి దివాకర్ సార్కి పి శ్రీనివాస్ కి దిశ పోలీస్ స్టేషన్ సిపి కి మెయిన్లీ టు ద సిపి సార్ హూ మేడ్ దస్ వైజాగ్ సిటీ సేఫర్ वेरी हापी दट पोली स्टोर पे सै थैंक यू सो मच